వంద సంవత్సరాల క్రితం విజయదశమి పర్వదినాన ఏర్పడిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ నూరేళ్ల పండుగ జరుపుకుంటున్న సందర్భంలో ప్రధాని నరేంద్ర మోడీ నుంచి సామాన్య కార్యకర్త కార్యకర్త వరకు ఆర్ఎస్ఎస్ ప్రస్థానం గురించి మాట్లాడుతున్నారు. ఆర్ఎస్ఎస్ కొత్తగా సృష్టించింది కాదని, ప్రాచీన సంప్రదాయానికి నవ్య వ్యక్తీకరణ మాత్రమేనని కొందరు అభివర్ణిస్తున్నారు. కాలాతీత జాతీయ చైతన్యానికి మనకాలపు ప్రతిరూపమే ఆర్ఎస్ఎస్ అని కూడా చెబుతున్నారు. దీనిపై కొంచెం తర్వాత విపులంగా చర్చిద్దాం. శతాబ్ద కాలపు ప్రయాణ కాలంలో సమాజంలో వివిధ వర్గాల్లో స్వచేతనను, ఆత్మవిశ్వాసాన్ని సంఘ జాగృతం చేసిందని, దశాబ్దాలుగా గిరిజన వర్గాల సాంప్రదాయాలు, ఆచారాలు, విలువలను పరిరక్షించిందని, పెంపొందించడానికి అంకితమైందని, నేడు సేవాభారతి, విద్యాభారతి, ఏకల్ విద్యాలయాలు, వనవాసి కళ్యాణ్ ఆశ్రమం వంటి సంస్థలు గిరిజన వర్గాల సాధికారకతకు మూలస్తంభాలుగా నిలిచాయని, కుల వివక్ష, అంటరానితనం వంటి సామాజిక రుగ్మతలు శతాబ్దాలుగా హిందూ సమాజానికి సవాళ్లుగా ఉన్నాయని, డాక్టర్ హెడ్గేవార్జీ కాలం నుంచి నేటి వరకు ప్రతి స్వయం సేవక్ ఈ వివక్షతకు వ్యతిరేకంగా పోరాడారని కూడా ప్రధాని తన సందేశంలో పేర్కొన్నారు. సంఘ్ వందేళ్ల చరిత్రలో అనేక ఎగుడు దిగుడులు ఉన్నాయి. కాలానుగుణంగా మార్పు చెందే జీవలక్షణం ఆర్ఎస్ఎస్కి ఉంది. ఇది సంతోషించదగ్గ పరిణామం, అంశం. అయితే రానున్న వందేళ్లకు ఆర్ఎస్ఎస్ పంచ్ పరివర్తన్ పేరుతో తన మార్గాన్ని నిర్దేశించుకుంది. ఈ మార్గంలో ఎంత ఉదాత్తమైనదైనా గత చరిత్రలో చీకటి కోణాలను మరిచిపోరాదు. ప్రజల దృష్టి నుంచి ఆ చీకటి కోణాలను తప్పించడంలో ఆర్ఎస్ఎస్ చాలా వరకు విజయం సాధించింది. ఇప్పుడు పంచ్ పరివర్తన గురించి కూడా ప్రస్తావించుకుందాం. ఒకటి, స్వబోధ. వలసవాద మనస్తత్వం గురి నుంచి విముక్తులమయ్యేలా, మన వారసత్వ ఘనతను గర్వంగా ప్రకటించుకునేలా, స్వదేశీ సూత్రాన్ని పురోగమింపజేసేలా ఈ స్వీయ అవగాహన దోహదపడుతుంది. అంటే అస్మిత గురించి మాట్లాడుతున్నారు ఇది నరేంద్ర మోడీ గారు. అలాగే రెండు, సామాజిక సామరస్యం. అణగారిన వర్గాలకు ప్రాధాన్యమిచ్చి సామాజిక న్యాయంపై భరోసా కల్పించడం ద్వారా సామాజిక సామరస్యం సాకారం అవుతుంది. మన సామాజిక సామరస్యానికి పెనుసవాలుగా పరిణమించిన చొరబాట్ల సమస్యను పరిష్కరించడం కోసం ఉన్నత స్థాయి జనాభా మిషన్, హై పవర్ డెమోగ్రఫీ మిషన్ను ప్రభుత్వం ప్రకటించింది. ఈ సామాజిక సామరస్యానికి ఎవరు తూట్లు పొడుస్తున్నారో ప్రజలకు బాగానే తెలుసు. కానీ అంశాన్ని విపులంగా ప్రస్తావించకుండా ప్రధాని పై పైన టచ్ చేసి వదిలేశారు. ఇక మూడు, కుటుంబ ప్రబోధన. మన సంస్కృతికి పునాది అయిన కుటుంబ వ్యవస్థను, కుటుంబ విలువలను బలోపేతం చేయాలన్నది ఒక లక్ష్యం. నాగరిక శిష్టాచార, సామాజిక స్పృహ, బాధ్యతాభావం ప్రతి పౌరుడిలోనూ జాగృతం కావాలి. అలాగే ఐదు, పర్యావరణం. రాబోయే తరాలకు భవిష్యత్తు సురక్షితంగా ఉండటం కోసం పర్యావరణ సంరక్షణ అత్యంత ముఖ్యమైనది. ఈ ఐదు సంకల్పాల నిర్దేశంలో తదుపరి శతాబ్దంలోకి ప్రయాణించడానికి సంఘ్ ప్రారంభించింది. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించాలనే లక్ష్యాన్ని సాకారం చేసుకోవడంలో సంఘ కృషి కీలకమని ప్రధాని భావిస్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని అంశాలను మనం లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ ప్రాచీన సాంప్రదాయానికి నవ్య వ్యక్తీకరణ అనే వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. ఆయన నాలుగు చెప్పారు. పంచ్ పరివర్తన్ పంచ్లో స్వబోధ, సామాజిక సామరస్యం, కుటుంబ ప్రబోధన్, నాగరిక శిష్టాచార్, పర్యావరణ్. ఈ అంశాలలో ఆర్ఎస్ఎస్ ఏం కృషి చేస్తున్నది, బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తున్నది, అది ప్రజలకు కొంతమేర తెలుసు. కొంచెం పాత విషయాల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత బ్రిటిషు సామ్రాజ్యవాదులు హిందూ ముస్లిం వర్గాల్లో మతోన్మాదాన్ని రెచ్చగొట్టారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు జరిగిన విషయం మనకు తెలిసిందే కదా. అప్పటి నుంచి హిందూ ముస్లింలు కలిసి ఉంటే తమ ఆటలు సాగవని బ్రిటిష్ వారు గుర్తించి ఉభయ వర్గాలని రెచ్చగొట్టడము, వారికి సంబంధించిన ఒక సంస్థలను, సంఘాలను ఏర్పాటు చేయడానికి ప్రోత్సహించడం లాంటివి చేశారు. నిజానికి కాంగ్రెస్ పార్టీని కూడా ప్రోత్సహించింది బ్రిటిష్ వారైన విషయం కూడా మనకు తెలుసు. ఆ సమయంలోనే అనేక మత సంస్థలు రెండు మతాల్లోనూ ఏర్పడ్డాయి. ఇస్లాంలోనూ ఏర్పడ్డాయి, హిందూ మతంలోనూ ఏర్పడ్డాయి. హిందూ మతం పేరుతో బ్రాహ్మణ ఆధిపత్య భావజాలాన్ని ప్రచారం చేసి మధ్యతరగతిని ప్రలోభానికి గురి చేయటంలో ఆర్ఎస్ఎస్ ఘన విజయం సాధించింది. నిజానికి హిందూ అనే పదం భౌగోళికమైనది, అది జాతిపరమైనది. తర్వాత అది క్రమంగా మతపరంగా మారిపోయింది. హిందూ అనే పదం ఏడవ శతాబ్దం ముందు ఉన్నట్లుగా లేదు. మొత్తం ముస్లిం జనాభాలో తొంభై శాతం ముస్లింలు ఇస్లాం మతం స్వీకరించిన హిందువులే. వారిలో అత్యధికులు వృత్తి పనివారు. జమీందారుల కబంధహస్తాల నుంచి, బ్రాహ్మణ ఆధిపత్యం నుంచి విముక్తం పొందడం కోసం బడుగు వర్గాలు ముస్లిం మతాన్ని ఆశ్రయించాయని వివేకానందుడు స్వయంగా పేర్కొన్నారు.
బౌద్ధ మతం, జైన మతం భారత ఉపఖండంలోని చాలా ప్రాంతాల్లో చాలా శతాబ్దాల పాటు ఆధిపత్యం కలిగి ఉన్నాయి. ప్రాచీన సాంప్రదాయాలపై ఆర్ఎస్ఎస్ నవ్య వ్యక్తీకరణ అయితే బౌద్ధ జైన సాంప్రదాయాలను ఎందుకు ప్రస్తావించలేదు? వాటిని అనుసరించడం సంఘ పరివా సంఘ పనితీరులో ప్రతిఫలించాలి కదా. అలా ప్రతిఫలించిన సూచనలు ఏం కనిపించడం లేదు. అటువంటి పరివర్తన జాడ ఎక్కడా లేదు. బ్రాహ్మణులు శ్రమణుల పరస్పర విరుద్ధ శక్తులు. శ్రమణులు అంటే బౌద్ధ జైన సన్యాసులు. వీరి వైరం పాము ముంగిసు వైరం లాంటిదని భాష్యకారుడైన పతంజలి కూడా పేర్కొన్నారు. అంతేకాకుండా హిందూ, సిక్, ముస్లిం, క్రైస్తవ మతాలు అస్పృశ్య కులాలు అంటూ కొన్ని కులాలను వేరు చేశాయి. జాతీయ సంపద అన్యాయమైన పద్ధతిలో పంపిణీ అవుతోంది. వీటి గురించి ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలలో నిజానికి ఎవ్వరూ ప్రస్తావించలేదు. జైన బౌద్ధ మతాలు హేతువాద మానవతా సూత్రాలను ప్రచారం చేశాయి. ప్రజోద్యమ ప్రజోద్యమాలుగా వికసించాయి. మనిషిని గౌరవించాయి. నైతిక విలువలపై శ్రమించాయి. సామాజిక వివక్షతను వ్యతిరేకించాయి. బడుగు వర్గాలకు, నిమ్నజాతులకు సామాజిక న్యాయం, సమానత్వం అందించే ప్రయత్నం చేశాయి. గత చరిత్రలో సమాజానికి మతం కలిగించిన మేలు బహుస్వల్పం, కీడు అత్యధికం. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని మతాలకి వర్తిస్తుంది, కేవలం భారతదేశంలోనే కాదు. తొలుత బౌద్ధం ధర్మం మాత్రమే. బుద్ధుని నిర్యాణానంతరం అది, ఆయన మరణానంతరం అది మతంగా రూపాంతరం చెందింది. అశోకుడు బౌద్ధుడు అయినప్పటికీ రాజకీయ వ్యవహారాల్లో, ప్రజా జీవనంలో మతరహిత లౌకిక విధానాన్ని అనుసరించారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం అటువంటి పద్ధతిని అనుసరిస్తున్నదా? అంటే ప్రాచీనతనే నవీన వ్యక్తీకరణ ఆర్ఎస్ఎస్ అని చెప్తున్నారు కదా ప్రధాని, మరి అటువంటి మతరహిత లౌకిక విధానాన్ని అనుసరిస్తున్నారా? History is philosophy teaching by examples. బౌద్ధ జైన మతాలు ఆంధ్రలో, ముఖ్య ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా మనం పరిశీలిద్దాం. జైన బౌద్ధ మతాలు ఆంధ్రలో ఒకనాడు ప్రజా ఉద్యమాలుగా ఉండేవి. వాటి ద్వారా ఆటవిక తెగలు సంస్కారవంతులై సహనశీలురై నాగరికతా మార్గంలోకి అడుగుపెట్టి ఆంధ్రజాతి రూపొందడానికి కారణమయ్యారు. చరిత్ర గమనంలో అంతర్గత హేతుబద్ధత, చలనశీలత ఉన్నాయి. మరి ఆర్ఎస్ఎస్లో ఆ లక్షణాలు ఉన్నాయా? మానవుడు తన చరిత్రను తానే నిర్మించుకుంటాడు. శాతవాహనుల కాలంలో బౌద్ధం వైదిక బౌద్ధ మతం వైదిక మతం సహజీవనం చేశాయి. ఇక్ష్వాకుల కాలంలో మత విద్వేషం ప్రారంభమైంది. విష్ణుకుండినులు, వాకాటులు వైదిక కర్మకాండకు ప్రాచుర్యం ఇచ్చారు. చాళుక్యుల కాలంలో ఆటవిక తెగలు వర్ణ వ్యవస్థలో చేరి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులాలు ఏర్పడ్డాయి. అంటే వీరిలో చాలామంది ట్రైబల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నదనేది చారిత్రకుల సూత్రీకరణ. కాకతీయుల కాలంలో కుల వైషమ్యాలు పల్నాటి యుద్ధము, మలి రోజుల్లో కాకతీయ రాజ్య పతనం జరిగిన విషయం తెలిసింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ ఎటువంటి పాత్ర వహిస్తున్నదో ప్రజలు గమనిస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా మ్లేచ్ఛులు అనగా వర్ణ వ్యవస్థను పాటించని వారు. మనుధర్మశాస్త్రం ప్రకారం ఆంధ్రులు దస్ దస్యులు, మ్లేచ్ఛులు. క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరాల నుండి దక్షిణాదికి ఆంధ్రుల ప్రవా ప్రవాసం ప్రారంభమైంది. ఆంధ్రలో అప్పటికే నాగ, యక్ష తదితర ఆటవిక తెగలు ఉన్నాయి. అందుకనే మేనరిక వివాహాలు ఆంధ్రలో ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఆటవిక అనాగరిక తెగలలోని ఆలోచనా పరులు బౌద్ధ జైనాల పట్ల ఆకర్షితులయ్యారు. శాతవాహనులు ఆటవిక తెగకు చెందినవారే. రాజులు వైదికం మతాన్ని పాటిస్తే రాణులు బౌద్ధ మతాన్ని పాటించేవారు. గోదావరి తీరం వెంబడి బౌద్ధ క్షేత్రాలన్నీ ఆ తరువాతి కాలంలో శైవక్షేత్రాలుగా మారిపోయాయి. కృష్ణానదీ తీరంలోని అమరావతి ధాన్య కటకాలది కూడా ఇదే పరిస్థితి అని చరిత్రకారులు చెప్తున్నారు. తెగలను జాతులుగా రూపొందించిన మతం బౌద్ధం. తెగలకు సహనాన్ని బోధించింది మతం. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ అటువంటి సహనాన్ని బోధిస్తున్నదా ప్రజలకి? ఆలోచించాలి. శాతవాహన శాసనాల్లో ఎక్కడా కులం పేరు లేదు. బ్రాహ్మణ అబ్రాహ్మణ పదాలు కూడా లేవు. కేవలం వృత్తుల పేర్లు మాత్రమే ఉన్నాయి. వృత్తుల శ్రేణులే చివరకు కులాలుగా మారాయి. బౌద్ధంలో మహాయాన శాఖ పౌరాణిక హిందూ మతానికి నకలు. అంటే బౌద్ధాన్ని కూడా పౌరాణిక హిందూ మతం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగింది. అకారణంగా ఏది ఏర్పడదు అనేది బౌద్ధుల విశ్వాసం. కుల వ్యవస్థ నిరసన బౌద్ధం ప్రత్యేకత. అంటే ఇది మన ప్రాచీన వారసత్వం కాదా? ఈ ప్రాచీన వారసత్వాన్ని ఆర్ఎస్ఎస్ పుణికిపుచ్చుకుందా? కుల వ్యవస్థ నిరసన బౌద్ధం ప్రత్యేకత. అది దాని ఆకర్షణ శక్తి. అది కులంతో రాజీ పడలేదు బౌద్ధ మతం. జైన బ్రాహ్మణుల ప్రస్తావన ఉంది, కానీ బౌద్ధ బ్రాహ్మణుల ప్రస్తావన ఎక్కడా లేదు. సర్వ విద్యలు సర్వజాతులు సర్వజాతులకు బోధించిన అమరావతి, నాగార్జునకొండ విశ్వవిద్యాలయాలు ప్రపంచమంతా పేరు పొందాయి. బౌద్ధంలోని లక్షణమే బాబాసాహెబ్ అంబేద్కర్ను బాగా ఆకర్షించింది. బౌద్ధం ఒక ప్రజోద్యమంగా నడిచింది ఆంధ్రప్రదేశ్లో. బౌద్ధ ప్రచారకులు ఏనాడు పరిమిత పరమత దూషణ చేయలేదు. కానీ వైదిక మతం అలా లేదు. బౌద్ధంలో దుష్ట శిక్షణ భావం లేదు. దుష్టులను శిష్టులు శిష్టులుగా మార్చడం బౌద్ధం పద్ధతి. పౌరాణిక హిందూ మతంలో దుష్ట శిక్షణ, శిష్టరక్షణ అంతర్భాగాలు.
భగవద్గీతలో అదే ప్రస్తావన ఉంటుంది కదా. శైవం దురాక్రమణ చర్యలకు పెట్టింది పేరు. శ శాతవాహనులు ఆటవిక తెగలు తెగ బ్రాహ్మణత్వాన్ని ఎదురు ఎరువు తెచ్చుకున్నారని చరిత్రకారుల అభిప్రాయం. ఇక్ష్వాకులు చెంచురాజులని క్షత్రియత్వాన్ని ఆపాదించుకున్నారని కూడా చరిత్రకారులు చెప్తున్నారు. ఇక్ష్వాకుల పాలన ముగిసే నాటికి అమరావతి, నాగార్జునకొండ బౌద్ధారామాలు నిర్మానుష్యమైనాయి. ఉత్తరాంధ్రకు బౌద్ధం వలసపోయింది. మనుధర్మశాస్త్రం వేదకాలానికి రెండు వేల సంవత్సరాల తర్వాత రూపొందింది. అప్పటికి సాంఘిక దురాచారాలు కరడు కట్టాయి. సంకీర్ణ వర్ణం అనే మాట మనుస్మృతితోనే పుట్టింది. ప్రాచీనతకు నవీన వ్యక్తీకరణే ఆర్ఎస్ఎస్ అని భావించినప్పుడు ఆర్ఎస్ఎస్ నాయకులు అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. రానున్న శతాబ్ద కాలంలో అనేక ప్రశ్నలు, సవాళ్లు ఎదుర్కోవాల్సిన సంస్థ ఎదుర్కోవడానికి సంస్థ సిద్ధం కావాల్సి ఉంటుంది. చరిత్రను తిరగరాయటం, వక్రీకరించడం చరిత్ర సృష్టించడం కాదు. ఇది నాయకులందరూ గుర్తించాల్సిన అంశం. చరిత్రను తిరగరాయటం, వక్రీకరించడం చరిత్రను సృష్టించడం కాదు.